హలో ఆల్, అందరు ఎలా ఉన్నారండి? చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే చికెన్ సమోసా చూపించబోతున్నాను. ఒక బౌల్ తీసుకొని బోన్లెస్ చికెన్ పీసెస్ని వేసుకొని సాల్ట్, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా గరం మసాలా అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. అదే ప్యాన్లో 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ కప్ వరకు ఉల్లిపాయ, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసి పక్కకు తీసుకోండి. సమోసా షీట్స్ని తీసుకొని ఫోల్డ్ చేసుకొని 1 స్పూన్ వరకు ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని వేసుకొని ఒక 2-3 స్పూన్స్ వరకు మైదా పిండిలో వాటర్ వేసుకొని పలుచగా కలుపుకొని అంచులకి బాగా అప్లై చేసి ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మిగతా సమోసాలన్నీ కూడా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సమోసాలు వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని అలాగే మిగతా సమోసాలన్నీ కూడా బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చికెన్ సమోసా రెడీ. పైన క్రిస్పీగా లోపల స్టఫ్తో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.